రైట్, ఇక నేను మరో అంశాన్ని తీసుకుంటా, దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, కారు పార్టీలో వీళ్ళు కనిపిస్తలేరు. ఎందుకు కనబడతారు? అధికారం ఉన్నప్పుడు పందికొక్కు లెక్క తిన్నారు, అధికారం పోయిన తర్వాత ఎందుకు వస్తారండి? కష్టకాలంలో పార్టీని నడిపించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. కానీ కష్టకాలంలో ఉన్న ఏ కష్టకాలంలో పార్టీకి కనిపించేది కార్యకర్తలు, కష్టం గట్టెక్కిన తర్వాత కనబడేది నేతలు, అంటే లీడర్లు. గుర్తుపెట్టుకోరు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని కాపాడుతున్నది కేవలం కార్యకర్తలు మాత్రమే. ఇది క్లియర్ కట్గా. కార్యకర్తలను కాపాడుతున్నది నలుగురు ఐదుగురు నేతలే, దాంట్లో క్లియర్ కట్గా పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ వీళ్ళు మాత్రమే ప్రస్తుతం అండదండగా ఉన్నారు. ఎందుకంటే కవిత పూర్తి స్థాయిలో జైల్లో ఉన్న పరిస్థితి కనబడుతుంది కాబట్టి. సో అధికారం పోయిన పోయిన ఇగో చూడు, అధికారం పోయాక పార్టీకి ప్రజలు దూరం. ఇగో చూడు, అధికారం పోయాక పార్టీకి ప్రజలకు దూరం. సమస్యలపై పోరాడేందుకు కూడా ముందుకు రాని వైనం. అసలు పార్టీలో ఉన్నట్టా లేనట్టా? అధికారం ఉంటేనే పార్టీ కోసం పనిచేస్తారా? ఆ నేతలంతా ఏమయ్యారు? పదవులు అనుభవించే కష్టకాలంలో పార్టీకి తో తోడుండని నేతలు ఏంది? బెల్లం ఉన్న చోటే ఈగలు ఉంటాయనే సామెత బీఆర్ఎస్లోని కొంతమంది నేతలకు సరిగ్గా సరిపోతుంది. అధికారం ఉన్నన్ని రోజులు మీడియా ముందు ప్రజల సమక్షంలో హడావిడి చేసి అధికారం కోల్పోగానే పార్టీకి అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. మంత్రి పదవులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్సీలుగా ఎన్నో అవకాశాలు పొందిన నాయకులు సైతం పార్టీని విస్మరిస్తున్నారు. తమకు ఎన్నో ఇచ్చిన పార్టీకి కష్టకాలంలో తోడుండాలనే కనీస స్పృహ లేకుండా వ్యవహరిస్తున్నారు. వాళ్ళంతా ఏమయ్యారు? పార్టీకి ఎందుకు దూరంగా ఉంటున్నారు? అసలు పార్టీలో ఉన్నట్టా లేనట్టా? క్లియర్ కట్గా ఇది మనం ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కసారి మనం ఇదంతా ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నేను నిజంగా కేసీఆర్ గారికి ఆ రోజే చెప్పిన, నేను ఉద్యమ సమయంలో చెప్పిన, అయ్యా సారు మీరు అనవసరంగా ఆ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్డమైన గాడిదలను, అడ్డమైన బర్రెలను, అడ్డమైన దున్నపోతులను, అడ్డమైన గాడిదలను, సన్నాసులను తీసుకోకూర్రయ్యా అని చెప్పిన. తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఏమైంది? వాళ్ళు గోనె సంచి నింపుకున్నారు, పరారైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏడున్న పరిస్థితి కనబడుతుంది. అంటే కా మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళు సగం మంది కనబడతలేరు, కార్పొరేషన్లు అనుభవించిన వాళ్ళు కనబడతలేరు, ఎమ్మెల్సీలు కనబడతలేరు. ఏం అరాచకం ఇది బీఆర్ఎస్ పార్టీలా? బీఆర్ఎస్ పార్టీ జెండా మోసేది, కారును నిలబెట్టేది కేవలం కార్యకర్త. ఈ కార్యకర్త మాత్రమే నిలబడి ఉంటాడు, ఒంటి చేతితో పోరాటం చేస్తున్నాడు. ఇప్పుడు కార్యకర్తల పరిస్థితి ఏందో తెలుసా? పది సంవత్సరాలు రెండు వేల ఒకటి నుండి పద్నాలుగు వరకు ఉద్యమంలో అంగి లాగు చింపుకొని ఒంటి మీద దెబ్బలు పడి, పోలీస్ స్టేషన్లలో తన్నుల పడి, కేసులు అయ్యి, ఎఫ్ఐఆర్లు అయ్యి, రకరకాలుగా ఇబ్బందులు పడి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారాన్ని అనుభవించినా కూడా నయా పయ నయా పైస కూడా ఆశించకుండా పార్టీ కోసం పనిచేసి ఈరోజు బుక్ ఏంది బిక్కు బిక్కుమంటూ అన్నమో రామచంద్ర అనే పరిస్థితులలో కార్యకర్తలు ఉన్నారు. ఇది వాస్తవమైన విషయం. అయినప్పటికీ కూడా ఆ జెండాను వదలకుండా కొన ఊపిరి ఉండే వరకు బీఆర్ఎస్ పార్టీ జెండాను కాపాడతామని నిజంగా ఉండేటోడే కార్యకర్త. మిగతా వాళ్ళందరూ బేవకూఫ్ గాళ్ళు. నేను చెప్తున్నా కదా, అధికారం వచ్చిందా దున్నపోతుల లెక్క తిన్నామా, అడ్డగాడిద లెక్క బలిసినామా, వెళ్ళిపోయినామా, ఇదే పరిస్థితి.
కొంతమంది మంత్రులు కనబడతలేరు, కొంతమంది కార్పొరేషన్ చైర్మన్లు కనబడతలేరు, కొంతమంది ఎమ్మెల్సీలు కనబడతలేరు. మరి ఇలా పార్టీ పిలుపునిచ్చిందట, ఆ పిలుపుని ఎంత మేరకు వాళ్ళు పాటిస్తారో కూడా నేను చూస్తా. అరే నేను మంచిగా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆనాడు పదవులు అనుభవించిన వాళ్ళందరూ ఈ రోజు రోడ్ల మీద ఉండాలి, ఖచ్చితంగా ధర్నాలు చేయాలి, ప్రజల పక్షాన్ని నిల్చోవాలి. అధికారం ఉండంగానే ఆర్భాటం చేయడం కాదు. ఇప్పుడు అధికారం కోల్పోయలు కదా, ఇప్పుడు నిలబడుర్రి, పార్టీ కోసం నిలబడుర్రి, పార్టీ కోసం కలబడుర్రి, మళ్ళీ అధికారంలో తీసుకొచ్చే పని చేయరు. నేనేం చెప్తున్నా అంటే ఈ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా ఏంది వీళ్ళకున్న టీఆర్ఎస్వి కమిటీలు కానీ, ఆ టీఆర్ఎస్కు సంబంధించిన యూత్ కమిటీలు కానీ, లేకపోతే గ్రామీణ స్థాయికి సంబంధించి, మండల స్థాయికి సంబంధించి, జిల్లా స్థాయికి సంబంధించి స్వయంగా ఈ కమిటీలన్నీ వెయ్యాలి. వేసి రకరకాల బాధ్యతలు అప్పగించాలి. ఏం సమస్య జరిగినా కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడున్నా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో సమస్యల మీద పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో చాలామంది కూడా పన్నెండు వందల మంది విద్యార్థులు మాత్రమే అసురులు బాసారు. కానీ ఉద్యమ సమయంలో గాయపడి దాదాపుగా ఉద్యమకారులందరూ కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి. ఆ రోజు ఉద్యమకారులను దగ్గర రానియాలి. కనీసం ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీలో మార్పులు చేర్పులు చేయాలని వాళ్ళకు ఉచిత సలహా ఇస్తాను. లేదు మేము ఇట్లనే ఉంటామంటే మేమేం చేయలేం. ఎందుకంటే మీ మాజీ మంత్రులు వత్తలేరు, మీ మాజీ ఎమ్మెల్సీలు మీ ఎమ్మెల్సీలు వత్తలేరు, మీ ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు వత్తలేరు, మీ కార్పొరేషన్ చైర్మన్లు కూడా వత్తలేరు. ఇది బాధాకరమైన విషయం. గురుకులాలలో ఫుడ్ పాయిజన్ అవుతుంది. మీ విద్యార్థి సంఘాలు అక్కడికి పోవాలి, మీ యువజన సంఘాలు అక్కడికి పోవాలి, మీ మాజీ ఎమ్మెల్యే అక్కడికి పోయి లొల్లియాలి, రుణమాఫీ వల్లే బ్యాంకుల దగ్గర పోవాలి, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర పోవాలి, జిల్లా ఆఫీసర్ల దగ్గర పోవాలి, కలెక్టరేట్ ఆఫీసర్ల దగ్గర పోవాలి, కూకోవాలి. ఏంది కథ, అసలు సంగతి ఏంది అని తేల్చాలి. కానీ ఆ రోజు మంచి అధికారాన్ని అనుభవించి ఈ రోజు చాలా మంది సన్నాసులు కనబడతలేరు. ఇది వాస్తవం. ఇట్లనే అంట, బరాబరే అంట. తెలంగాణ ఉద్యమకారిని, జర్నలిస్టు, నాకు ఆ బాధ్యత ఉంది.